హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to JS Studies. Friends, ఇవాళ వీడియో వచ్చేసి సైకాలజీ సంబంధించిన కొన్ని ప్రాక్టీస్ బిట్స్ అనేది చూద్దాం. నేను ప్రాక్టీస్ బిట్స్ చేస్తూ మీకు ఒక వీడియో కూడా చేస్తున్నాను ఫ్రెండ్స్, గమనించండి. ఇవాళ వీడియోలో ఒక 20 బిట్స్ అనేది ప్రాక్టీస్ బిట్స్ చేద్దాం ఫ్రెండ్స్. మీరు కానీ నా వీడియో ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ప్లీజ్ ఫ్రెండ్స్, చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. చూస్తున్నారే కానీ లైక్ చేయట్లేదు ఫ్రెండ్స్, లైక్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే, ఫస్ట్ బిట్ చూద్దాం. భాష వికాసానికి సంబంధించి సరైన క్రమం రాయమన్నారు. భాష వికాసాలు ఉన్నాయి కదా, 4 ఉన్నాయి కదా వికాసాలు, భాష వికాసాలు. సో అవేంటి చూడండి, డైరెక్ట్గా ఆన్సర్ చెప్తాను. పూర్వ భాష దశ, ముద్దు పలుకుల దశ, శబ్దానుకరణ దశ, శబ్దగ్రాహిక దశ అనమాట. సో ఆన్సర్ వచ్చేసి సెకండ్ ఆన్సర్. పూర్వ భాష దశ, ఇది మొదటి దశ భాషలో. రెండో దశ వచ్చేసి ముద్దు పలుకుల దశ, మూడోది వచ్చేసి శబ్దానుకరణ దశ, నాలుగోది వచ్చేసి శబ్దగ్రాహిక దశ. ఇది ఫ్రెండ్స్, ఇది భాష వికాసానికి సంబంధించిన సరైన క్రమం. నెక్స్ట్ ఫ్రెండ్స్, ఇక్కడ ఇంకో విషయం చెప్తాను. పూర్వ భాష దశ అన్న ప్రాగ్ భాష దశ అన్న ఒకటే. ఇది 0 to 4 months నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. ఇది 0 నుంచి 4 నెలల వరకు ఉంటుంది ఇది. నెక్స్ట్ ముద్దు పలుకుల దశ అని మటుకి 4 నుంచి 12 నెలల వరకు ఉంటుంది. శబ్ద అనుకరణ దశ వచ్చేసి ఇది 1, 1.5 సంవత్సరం వరకు ఉంటుంది. 1 నుంచి 1.5 సంవత్సరం వరకు ఉంటుంది శబ్ద అనుకరణ దశ. శబ్ద గ్రాహిక దశ వచ్చి 5 నుంచి 10 సంవత్సరాల దాకా ఉంటుంది ఫ్రెండ్స్, గమనించండి. నెక్స్ట్, వ్యక్తి వికాసంపై పరిసరాల ప్రభావాన్ని సమర్థిస్తూ చేసిన అధ్యయనం ఏది? ఇక్కడ బాగా క్వశ్చన్ బాగా అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. వ్యక్తి వికాసంపై పరిసరాల ప్రభావాన్ని సమర్థిస్తూ చేసిన అధ్యయనం ఏంటి అన్నాడు. కలికా కుటుంబ అధ్యయనం, జూక్స్ కుటుంబ అధ్యయనం, ఫ్రాన్సిస్ గాల్టన్ అధ్యయనాలు, జిప్సీ పిల్లలపై గోర్డాన్ అధ్యయనం. ఇక్కడ ఏమన్నాడు? వ్యక్తి వికాసంపై పరిసరాల ప్రభావం అన్నాడు ఫ్రెండ్స్, గమనించండి. పరిసరాల ప్రభావాన్ని సమర్థిస్తూ చేసిన అధ్యయనం ఏదంటే జిప్సీ పిల్లలపై గోర్డాన్ అధ్యయనం. జిప్సీ పడవ పిల్లలపై గోర్డాన్ అధ్యయనం చేస్తాడు కదా, ఇది పరిసరవాదులకు సంబంధించింది. ఈ కల్లికా కుటుంబం, జూక్స్ డగ్డేల్ అనమాట, ఫ్రాన్సిస్ గాల్టన్, వీళ్ళందరూ అనువంశికతవాదానికి చెందిన వాళ్ళు అనమాట. ఇక్కడ ఏమడిగాడు? పరిసరాల ప్రభావం అన్నాడు కాబట్టి ఈ గోర్డాన్ అనే వ్యక్తి పరిసరవాది. సో ఆన్సర్ is ఇది, ఫోర్త్ వన్ ఆన్సర్, జిప్సీ పిల్లలపై గోర్డాన్ అధ్యయనం. నెక్స్ట్ థర్డ్ వన్ చూడండి. సాధారణంగా పిల్లల్లో మొదటి పన్ను కనిపించే వయసు. సాధారణంగా పిల్లల్లో మొదటి పన్ను కనిపించేది ఎప్పుడు? 6 నుంచి 8 నెలల మధ్యలో మొదటి పన్ను కనపడుతుంది. So answer is second. Next, శైశవ దశ లక్షణం కానిది ఏంటి అని అడిగారు. ప్రమాద వయసు, ముద్దు గొలుపు వయసు, సందిగ్ధ వయసు, క్లిష్ట దశ. సో శైశవ దశ లక్షణం కానిది అడిగాడు కాబట్టి సందిగ్ధ వయసు అవుతుంది. ఇది కౌమార దశకు సంబంధించింది వయసు అనేది. సో శైశవ దశకు లక్షణాలు ఏంటి? ప్రమాద వయసు, ముద్దు గొలుపు వయసు, క్లిష్ట దశ. సో కానిది కాబట్టి సందిగ్ధ వయసు. ఇది కౌమార దశకు సంబంధించింది సందిగ్ధ వయసు అనేది. అర్థమవుతుంది అనుకున్నారు ఫ్రెండ్స్.
నెక్స్ట్ సరైన క్రమం రాయండి అన్నాడు. క్రీడల గురించి సరైన క్రమం ఆర్డర్లో పెట్టమన్నాడు. చూడండి, ఏకాంత క్రీడ, సమాంతర క్రీడ, సహకార క్రీడ, సహకార సమాంతర ఏకాంత, సమాంతర ఏకాంత సహకార, ఏకాంత సహకార సమాంతర. ఇక్కడ సమాంతర క్రీడ. ఇక్కడ సరైన క్రమం అడిగాడు కాబట్టి ఫస్ట్ ఏకాంత క్రీడ వస్తుంది. ఏకాంత క్రీడ శైశవ దశలో కనిపిస్తుంది. నెక్స్ట్ సమాంతర క్రీడ, సహకార క్రీడ. ఆర్డర్ వచ్చేసి ఇది ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. లాస్ట్ సంసర్గ క్రీడ. ఏకాంత క్రీడ, సమాంతర క్రీడ, సహకార క్రీడ. So answer is first one. Next, శైశవ దశలో పిల్లలు తమను తాము ప్రేమించుకునే వైఖరి ఉంటుంది, దానిని ఇలా పిలుస్తారు అంటున్నారు. శైశవ దశలో పిల్లలు తమను తాము ప్రేమించుకునే వైఖరి ఉంటుంది, దాన్ని ఏమని పిలుస్తారంటే నార్సిజం అని పిలుస్తారు. ఏమంటారంటే నార్సిజం అంటారు. నెక్స్ట్ చూడండి, ఈ క్రింది వాళ్ళ పెరుగుదలకు చెందినది ఏంటి అన్నాడు. పెరుగుదలకు చెందినది ఏంటి? భాష అవగాహన పెరుగుట, నైతిక విచక్షణ పెరుగుట, పొడవు పెరుగుట, చలన కౌశలాలు పెరుగుట. ఈ క్రింది వాళ్ళ పెరుగుదలకు చెందింది ఏంటంటే పొడవు పెరుగుట, పొడవు పెరుగుట. So answer is third one. Next, క్రింది వాటిలో సరికానిది ఏంటి అన్నాడు. పెరుగుదల గుణాత్మకమైనది, పెరుగుదల వికాసంలో ఒక భాగం, పెరుగుదల వలన వచ్చే మార్పులు కొలవగలము, పెరుగుదల శారీరక మార్పులను సూచిస్తుంది. పెరుగుదల గుణాత్మకమైనది, ఇది రాంగ్ ఫ్రెండ్స్, సరికానిది అడిగాడు కదా. పెరుగుదల అనేది పరిమాణాత్మకమైనది, గుణాత్మకమైనది కాదు, ఇది రాంగ్ అనమాట. సో ఇది first answer is first one. Next ninth one చూడండి, క్రింది వారి ప్రకారం భాష అర్జించే ప్రక్రియ ఏది? Spearman, Chomsky, Hurlock, Tolman. So answer వచ్చేసి చోమ్స్కీ. భాష అర్జించే ప్రక్రియ చోమ్స్కీ. పిల్లల్లో పుట్టినప్పటి నుండి కౌమార దశ వరకు ఏర్పడే క్రమం ఏంటి అని అడిగారు. పిల్లల్లో పుట్టినప్పటి నుండి కౌమార దశ వరకు ఏర్పడే క్రమం ఏంటి? సంవేదనలు, మూర్త భావనలు, అమూర్త భావనలు, మూర్త భావనలు, అమూర్త భావనలు, సంవేదనలు, అమూర్త సంవేదన మూర్త, సంవేదన అమూర్త మూర్త అన్న, అమూర్త మూర్త అన్నారు. సో పిల్లల్లో పుట్టినప్పటి నుండి స్టార్టింగ్ సంవేదనలు వస్తాయి, తర్వాత మూర్త భావనలు, ఆ తర్వాత అమూర్త భావనలు. సో ఇది సరైన క్రమం. Answer is first one. Next 11th one చూడండి, చోమ్స్కీ ప్రకారం పిల్లలు జన్మతః ఈ క్రింది సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. వైఖరులను ప్రదర్శించడం, భాషను నేర్చుకోవటం, సృజనాత్మకత ఆలోచన, నైతిక సూత్రాల అనుసరణ. చోమ్స్కీ ప్రకారం పిల్లలు జన్మతః ఈ క్రింది సామర్థ్యాన్ని కలిగి ఉంటారంటే భాషను నేర్చుకోవడం. ఇతని ప్రకారము భాషను నేర్చుకోవడం కలిగి ఉంటారనమాట. So answer is second. Next చూడండి ఫ్రెండ్స్, వికాసం తల నుండి పాదాల వైపు ఉంటుందని తెలిపేది ఏంటి? వికాసం తల నుండి పాదాల వైపు ఉండేదంటే శిరపాదాభిముఖ దశ. Answer is fourth one. ఇది సమీప దూరస్థ దశ అంటే దేహ మధ్య నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట ఇది.
నెక్స్ట్, వికాసం గురించి సరైన ప్రవచనం రాయండి అన్నాడు. వికాసం గురించి సరైన ప్రవచనం: అన్ని జాతుల్లో వికాసం వేగం ఒకేలా ఉంటుంది. వికాసం పాఠశాల వలన మాత్రమే జరుగుతుంది. వికాసంను ప్రావృత్तीకరించలేము. వికాసం సంచితమైనది. ఇక్కడ సరైన ప్రవచనం అడిగాడు ఫ్రెండ్స్. వికాసం గురించి సరైన ప్రవచనం అడిగాడు. అన్ని జాతుల వికాసం వేగం ఒకేలా ఉంటుంది అన్నాడు, ఇది రాంగు. వికాసం పాఠశాల వలన మాత్రమే జరుగుతుందంట, అది రాంగు. వికాసాన్ని ప్రావృత్तीకరించలేము అన్నాడు. వికాసాన్ని ప్రావృత్तीకరించవచ్చు కానీ ఇక్కడ ప్రావృత్तीకరించలేము అన్నాడు, ఇది సరైనది కాదు. సరైన ప్రవచనం ఏదంటే వికాసం సంచితమైనది, ఇది కరెక్ట్ అనమాట. నెక్స్ట్ ఫ్రెండ్స్, ఇంకా లైక్ చేయకుండా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే లైక్ చేయండి ఫ్రెండ్స్. శ్రీధర్ ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు మాత్రమే వారి మెప్పు కోసం ఇంటి పనులు చేస్తాడు, మిగిలినప్పుడు చేయడు. కోల్బర్గ్ ప్రకారం ఇతను నైతిక వికాసం దృష్ట్యా ఈ క్రింది దానికి చెందుతాడు. ఏ క్రింది దానికి చెందుతాడు చూడండి. ఒకటవ స్థాయి, ఒకటవ దశ. మనకి స్థాయిలు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, 3 స్థాయిలు 6 దశలు ఉన్నాయి కదా కోల్బర్గ్ ప్రకారము. అవేంటి? ఒకటవ స్థాయి, ఒకటో దశ, ఒకటో స్థాయి ఏంటి? ఉత్తర సాంప్రదాయ స్థాయి. రెండోది సాంప్రదాయ స్థాయి, మూడోది సారీ ఫ్రెండ్స్, ఫస్ట్ వచ్చేసి పూర్వ సాంప్రదాయ స్థాయి, రెండోది వచ్చేసి సాంప్రదాయ, థర్డ్ వన్ వచ్చేసి ఉత్తర సాంప్రదాయ. సో ఇక్కడ ఏమన్నాడు? చుట్టాలు వచ్చినప్పుడు మాత్రమే వారి మెప్పు కోసం ఇంటి పనులు చేస్తాడు. అంటే ఇక్కడ మెప్పు అంటే మంచి బాలుడు అనిపించుకోవడానికి ఇంటి పని చేస్తున్నాడు అనమాట. ఇది కోల్బర్గ్ ప్రకారం నైతిక వికాస దృష్టి దేనికి చెందుతుందంటే రెండవ స్థాయి అయిన మూడవ దశకు చెందుతుంది. రెండవ స్థాయి ఏది? సాంప్రదాయ స్థాయి. మూడవ దశ మంచి బాలుడు మంచి బాలిక అని ఉంటుంది కదా, సో అదనమాట ఇది. సో ఫస్ట్ పూర్వ, తర్వాత సాంప్రదాయ, తర్వాత ఉత్తర సాంప్రదాయ స్థాయి. 3 స్థాయిలు ఉంటాయి, 6 దశలు ఉంటాయి ఫ్రెండ్స్, చూసుకోండి. నెక్స్ట్, శైశవ దశ గురించి సరికాని వాక్యము. అత్యంత వేగంగా పెరిగే దశ, పాలదంతాలు వచ్చే దశ, పూర్వ పాఠశాల దశ, ఏకాంత క్రీడల్లో పాల్గొంటారు. శైశవ దశ గురించి సరికాని వాక్యం అడిగాడు కాబట్టి మనకు అర్థమైపోతుంది ఇక్కడ పూర్వ పాఠశాల దశ అనేది ఇది సరికాదు అనమాట. Answer is third one. Next, సందిగ్ధ వయసు ఈ దశను పిలుస్తారు. మనం ఇందాక చెప్పుకున్నాం కదా, సందిగ్ధ వయసు అంటే కౌమార దశకు చెందిందనమాట. Answer is second. Chomsky ప్రకారం సరికాని ప్రవచనం రాయండి అన్నారు. పిల్లల భాషాభివృద్ధికి బోధనే సరైన మార్గం. ప్రతి వ్యక్తిలో సార్వత్రిక భాషా విభాగం ఉంటుంది. పిల్లల భాష నేర్చుకునే అంతర్గత శక్తులతో జన్మిస్తారు. పిల్లల మేధస్సులో భాష గ్రహణ పరికరం ఉంటుంది. ఇవన్నీ కరెక్టే అనమాట. కరెక్ట్. ఇక్కడ ఏమన్నాడు? సరికానిది అడిగాడు కాబట్టి మనకు ఫస్ట్దే అర్థమవుతుంది. పిల్లల భాష అభివృద్ధికి బోధనే సరైన మార్గం అంట, ఇది రాంగ్ అనమాట. So answer is first one. Next 18th one చూడండి. వికాస సూత్రాల్లో తప్పుగా రాయబడినది ఏంటి? ఇది టెట్ 2024లో అడిగిన బిట్టు ఫ్రెండ్స్. వికాస సూత్రాల్లో తప్పుగా రాయబడింది. వికాసాన్ని ప్రావృత్तीకరించవచ్చు, కరెక్టే. వికాసం నిర్దిష్ట దిశ నుండి సాధారణ దిశకు జరుగుతుందంట, ఇది రాంగ్. వికాసం అనేది సాధారణ దిశ నుండి నిర్దిష్ట వైపు వెళ్తుంది కానీ నిర్దిష్ట నుంచి సాధారణం కాదనమాట. ఇది తప్పుగా ఉంది. సో ఆన్సర్ is second. కరెక్ట్గా ఉంది ఏందో చూద్దాము. వికాసం అవిచ్ఛిన్న చర్య, కరెక్టే. వికాసం అన్ని దశల్లో ఒకేలా సాగదు, కరెక్టే.
సో ఇక్కడ తప్పుగా రాయబడింది కాబట్టి ఇది ఆన్సర్ వచ్చేసి సెకండ్ వన్ అనమాట. నెక్స్ట్ 19th one చూడండి. పరిపక్వత అంటే జీవిజన్యు పటిష్టాన్ని తెలుపుతుంది. ఇది ముందుగా నిర్ణయించిన ప్రణాళిక మార్పులతో జరుగుతుంది అన్నవారు ఎవరు? ఈ స్టేట్మెంట్ ఎవరిచ్చారు అని అడుగుతున్నారు. సో ఆన్సర్ వచ్చేసి క్రైగ్ అనమాట. ఇది టెట్ 224లో అడగటం జరిగింది ఈ బిట్టు ఫిబ్రవరి మంత్లో. నెక్స్ట్ లాస్ట్ వన్ చూడండి ఫ్రెండ్స్, ఒక 20 బిట్స్ అనేది ఈ వీడియోలో డిస్కషన్ చేసుకుందాం. రిమైనింగ్ అనేది రేపు డిస్కషన్ చేసుకుందాం. వీడియో ఎంత అవుతుంది. క్రింది వాటిలో ఇంద్రియ చాలక దశకు సంబంధించి తప్పుగా రాయబడింది. ఇంద్రియ చాలక దశ సంజ్ఞానాత్మక వికాస సిద్ధాంతం ఉంది కదా, జీన్ పియాజేది, దానికి సంబంధించిన బిట్ అనమాట ఇది. ఈ దశలో శిశువు ఒక ప్రతిక్రియ జీవి, కరెక్ట్. ఈ దశలో వస్తు స్థిరత్వ భావన ఏర్పడుతుంది, రైట్. ఈ దశలో పిల్లలు అమూర్త ఆలోచన చేయగలుగుతారు. ఈ దశలో పిల్లలు అనేవాళ్ళు అమూర్తంగా ఆలోచించలేరు ఫ్రెండ్స్. ఎందుకంటే అసలు ఇంద్రియ చాలక దశ స్టేజ్ ఏంటి వాళ్ళది, పుట్టినప్పటి నుంచి 2 సంవత్సరాల వరకే ఉంటారు. పుట్టినప్పటి నుంచి 2 సంవత్సరాలు అనమాట ఈ దశ. అప్పుడు అమూర్తంగా ఎలా ఆలోచిస్తారు? ఆలోచించలేరు కదా. ఈ దశలో పిల్లలు అమూర్తంగా ఆలోచన చేయగలుగుతున్నారు అంటున్నాడు ఇక్కడ. ఇది తప్పుగా ఉందన్నమాట. సో ఆన్సర్ వచ్చేసి థర్డ్ వన్. పుట్టినప్పటి నుండి 2 సంవత్సరాల వయసు వరకు ఈ దశ ఉంటుంది చెప్పుకున్నాం ఇందాక. సో ఇవి ఫ్రెండ్స్ ఇంద్రియ చాలక దశ. దీనికి సంబంధించి నేను షార్ట్ వీడియో కూడా పెట్టడం జరిగింది, చూడండి ఒకసారి. దాంట్లో కొన్ని ఉపదశలు కూడా ఉంటాయి, అవి కూడా చూసుకోండి. ఓకే ఫ్రెండ్స్, రిమైనింగ్ బిట్స్ అనేది నెక్స్ట్ వీడియోలో మనం డిస్కషన్ చేసుకుందాం. ఈ వీడియో కానీ మీకు యూజ్ఫుల్గా ఉన్నట్టయితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. Thank you friends.